ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో కూడివచ్చిన మీకందరికీ వందనాలు తెలియజేయుచు ఉన్నాను. దేవుని మహాకృపను బట్టి మరలా ఈ నూతన దినాన్ని ప్రభు మనకు అనుగ్రహించి ఉండగా, ఈ దినమందు దేవుని వాక్యమైన బైబిల్లో నుండి పౌలు ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం మనము ధ్యానం చేస్తూ వస్తూ ఉన్నాం. ఇందులో భాగంగా ఈ దినమందు 8, 9, 10 వచనాలు చదివి వాక్య భాగంలోకి మనం వెళ్దాం. అందుచేత ఆయన ఆరోహణమైనప్పుడు శరను శరగా పట్టుకొని పోయి మనుషులకు ఈవులను అనుగ్రహించెనని చెప్పబడి ఉన్నది. ఆరోహణమాయననగా ఆయన భూమి యొక్క క్రింది భాగములకు దిగెననియు అర్థమిచ్చుచున్నది కదా. దిగినవాడు తానే సమస్తమును నింపునట్లు ఆకాశమండలములన్నిటికంటే మరీ పైకి ఆరోహణమైన వాడునై ఉన్నాడు. చదువుకున్నటువంటి ఈ లేఖన భాగము నిమిత్తమై ప్రార్థన చేసుకుందాము. ప్రేమ కలిగిన యేసుక్రీస్తు ప్రభువా, మీ పాదములకు వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతలు, స్తుతులు చెల్లించుకుంటున్నాము. కనికర సంపన్నుడవు, కృప చూపేటువంటి దేవుడవు, నీకు స్తోత్రములు, స్తుతులు చెల్లించుకుంటున్నాము. మమ్మల్ని జ్ఞాపకం చేసుకొని సజీవ లెక్కలు ఉంచి నీ సన్నిధి మాకు ఇచ్చినందుకై స్తోత్రాలు తండ్రి. ఇదివరకు పాటల్లో తోడే ఉండి జ్ఞాపకం చేసుకున్నారు. పాడిన వారిని దీవించి ఆశీర్వదించండి. వాక్యం నిమిత్తమై మేము ప్రార్థన చేస్తుండగా కృప చూపించు తండ్రి, కనికరించండి. ఈ మూడు వచనాల్లోని సారాంశాన్ని మీరు మాకు అందించి ప్రజలకు దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా మీరే మలుచుమని, సహాయించమని, దినదాసుని కూడా మరుగుపరిచి మీరు మాట్లాడమని మా ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో అడిగి ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రం కలుగునుగాక. క్రీస్తు యేసునందు సోదరి సోదరులారా, ఈ మూడు వచనాలలోని మాటలు మనము ఈ దినమందు చదువుకొని ఉన్నాం.
పౌలు ఎఫెసీయులకు ఈ 4వ అధ్యాయం కూడా రాస్తూ యేసు ప్రభు యొక్క ఆరోహణము గురించి వ్రాసినాడు. ఆరోహణము అనగా ఆయన ఆరోహణము కావటము అనేది ఇందులో మనకు కనిపిస్తుంది. సరే, ఆయన ఆరోహణమైనప్పుడు శరణు శరగా పట్టుకొని పోయి మనుషులకు ఈవులను అనుగ్రహించనని చెప్పబడి ఉన్నది అని ఉంది. ఆరోహణమైన వాడు శరణు శరగా పట్టుకొని పోయి అనే ఈ మాట మనకు కీర్తనల గ్రంథములో కనిపిస్తుంది. రండి, 68వ కీర్తన 18వ వచనం చూడండి. 68వ కీర్తన,
నీవు ఆరోహణమైతివి,
నీవు ఆరోహణమైతివి,
పట్టబడిన వారిని చెరపట్టుకొని పోతివి,
పట్టబడిన వారిని చెరపట్టుకొని పోతివి,
మనుషుల చేత నీవు కానుకలు తీసుకొని ఉన్నావు.
మనుషుల చేత నీవు కానుకలు తీసుకొని ఉన్నావు,
యెహోవా అను దేవుడు అక్కడ నివసించినట్లు
యెహోవా అను దేవుడు అక్కడ నివసించున్నట్లు
విశ్వాసఘాతకుల చేత సైతము
విశ్వాసఘాతకుల సైతము నీవు కానుకలు తీసుకొని ఉన్నావు అని ఈ 18వ వచనములో మనకు కనిపిస్తూ ఉంది.
నీవు కానుకలు తీసుకొని.
ఈ వచనాన్ని పౌలు ఎఫెసీయులకు వ్రాశాడు. ఇందులోని ఒక మాటని జ్ఞాపకం చేస్తాను. అనగా బైబిల్ పండితులు రాసినటువంటి కొన్ని మాటలు నేను చదువుతాను మీకోసమై. ఇశ్రాయేలుల చరిత్రలో వారు దేవుని విజయంతో ముందుకు సాగడాన్ని ఇందులో చూస్తాం. యెరూషలేములో ఆయన పాలనను స్థాపించడంతో అది అత్యున్నత స్థితిని, ఆరోహణమైన స్థితిని పొందాడని ఈ వచనం మనకు వివరిస్తూ ఉంది. అంతేకాకుండా అధిపతిగా సంఘాన్ని పరిపాలించడానికి క్రీస్తు పరలోకానికి ఆరోహణుడై అనేకులను దేవుని రాజ్యంలోకి తీసుకొని రావడాన్ని కూడా ఇది సూచిస్తూ ఉంది అనే మాట మనకు కనిపిస్తూ ఉంది. ప్రియమైన సోదరి సోదరులారా, మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ఆయన ఆరోహణం అయ్యే దాని గురించి ఇక్కడ తెలియజేశాడు. ఆయన అధిపతిగా సంఘాన్ని పరిపాలించడానికి ప్రభు అయిన యేసుక్రీస్తు పరలోకానికి ఆరోహణుడై అనేకులను దేవుని రాజ్యములోకి తీసుకొని పోవడానికి ఆయన ఈ భూమి మీదకి వచ్చినట్టుగా దేవుని వాక్యం మనకు జ్ఞాపకం చేస్తూ ఉంది. అందును బట్టి ఈ ఎఫెసి పత్రిక 4వ అధ్యాయము 8వ వచనంలో రాయబడిన మాట అదే. శరణు శరగా పట్టుకొని పోయినాడంట, మనుషులకు ఈవులను అనుగ్రహించునని చెప్పబడి ఉంది అన్నాడు. శరణు శరగా పట్టుకొని పోయాను అంటే ఇది ఏమిటంటే, ఒక సైనిక విజేత తాను జయించి ఇప్పుడు తన ఆధీనములో ఉన్న ప్రజల నుండి బహుమానాలు స్వీకరించే హక్కు కలిగి ఉంటాడు అనే మాట. క్రీస్తు తన శత్రువులను జయించి వారికి బహుమతులు ఇచ్చాడంట. క్రీస్తు తన శత్రువులను జయించి వారికి బహుమతులు ఇచ్చాడు. జయించిన వాడు బహుమతులను ఇచ్చినాడంట. ఈ మాట గుర్తుంచుకోవచ్చు. పౌలు ఇక్కడ ఆ మాటను సూచిస్తూ ఇలా అన్నాడనమాట. అలా బహుమతులు తీసుకున్న వారిలో పౌలు కూడా ఒక మంచి ఉదాహరణ మనకు కనిపిస్తూ ఉన్నాడు. పాపాన్ని మరణాన్ని జయించిన వాడుగా క్రీస్తు తన బందీలైన కొత్తగా సమర్పించుకున్న అనుచరులకు బహుమతులు ఆయన ఇస్తున్నట్టుగా దేవుని వాక్యం మనకు జ్ఞాపకము చేస్తూ ఉంది. ఆయన బహుమతులు ఇచ్చేవాడు. వారి వారి పనిని బట్టి ఆయన ప్రతివానికి బహుమతులు ఇచ్చేటువంటి దేవుడుగా ఇందులో మనకు కనిపిస్తూ ఉన్నాడు. ఇక 9వ వచనం మనం చూడగా, ఆరోహణమాయననగా ఆయన భూమి యొక్క క్రింది భాగములకు దిగనని అర్థమిచ్చుచున్నది కదా అని ఉంది. ఈ మాట మనము ఎలా అర్థం చేసుకోవాలంటే, ఆరోహణమాయననగా ఆయన భూమి యొక్క క్రింది భాగములకు మొదట అని కూర్చబడి ఉంది, దిగినని అర్థమిస్తుంది కదా అనే మాట వ్రాయబడింది. వ్యాఖ్యానకర్తలు ఇలాగా ఈ విషయాన్ని తెలియజేశారు. ఏమిటి అంటే, క్రీస్తు మరణించినప్పుడు మొదట ఆయన భూమి యొక్క క్రింది భాగములకు దిగినను మాట గుర్తు చేశాడు. తర్వాత 3 దినాల తర్వాత ఆకాశ మండలం అంటే పైకి ఆరోహణమైనాడు అని ఈ వచనం గుర్తు చేస్తూ ఉంది. ఆయన దిగి వెళ్ళాడు. ఆయన మరణించినప్పుడు ఆయన క్రిందికి దిగి వెళ్ళాడు అనే ఈ మాట. శిలువలో దొంగతో ప్రభు చెప్పిన మాట ఏమిటంటే, నీవు నాతో కూడా పరదైసులో ఉందువు అని అన్నాడు. అదే కోణములో తాను చనిపోయిన తర్వాత ఎక్కడికి పోయినాడు ఆయన అంటే, ఈ 9 వచనం రాయబడిన మాట ప్రకారంగా భూమి యొక్క క్రింది భాగములకు దిగనని అర్థమిచ్చుతున్నది కదా అనే మాట కనిపిస్తూ ఉంది. భూమి క్రింద మనకు 4 లోకాలు మనకు కనిపిస్తాయి. ఒకటి ధనవంతుడున్నటువంటి పాతాళం, రెండవదిగా అగాధము అనేది మనకు కనిపిస్తూ ఉంది. ఆ తర్వాత పరదైసు అనగా లాజరు కొనిపబడ్డాడే అబ్రహాము రొమ్మును ఆనుకోవడానికి పరదైసు కనిపిస్తూ ఉంది. ఆ తర్వాత పాతాళము అనేది కూడా మనకు బైబిల్లో కనిపిస్తుంది. ఇవి అన్నీ కూడా అవి క్రింద ఉన్నాయి, అవి భూమి క్రింద ఉన్నాయి అనే మాట మనకు బైబిల్ స్పష్టంగా జ్ఞాపకం చేస్తూ ఉంది. యాకోబు భక్తుడుక ఏడుస్తూ యోసేపు గురించి ప్రలాపిస్తూ నేను మృతుల లోకమునకు దిగి వెళ్ళుదును అన్నట్టుగా ఆయన మాట్లాడినాడు. దావీదైతేనేమి ఇట్లా భక్తులైన వారు మృతుల లోకానికి దిగి వెళ్ళుదుము అనే కొన్ని వచనాలు అక్కడక్కడ మనకు కనిపిస్తూ ఉన్నాయి. ఏదేమైనా దేవుని వాక్యం చెప్తున్న మాట ప్రకారంగా మనం ఆలోచన చేయగా, ఆయన అనగా ప్రభు అయిన యేసుక్రీస్తు భూమి యొక్క క్రింది భాగములకు దిగనని అర్థమిస్తున్నది కదా అనే ఈ మాట. ఇక 10వ వచనం మనం చూడగా, లేదా ఇదే 9వ వచనంలో రాయబడిన మాట ప్రకారం మనం ఆలోచన చేస్తే, యోహాను సువార్త 3:13 చూడండి ఒకసారి. యోహాను రాసిన సువార్త 3వ అధ్యాయము 13వ వచనము చదవాలి. 3వ అధ్యాయము 13వ వచనంలో, మరియు పరలోకము నుండి దిగి వచ్చిన వాడే అనగా పరలోకములో ఉండు మనుష్య కుమారుడే తప్ప పరలోకమునకు ఎక్కిపోయిన వాడెవడను లేడు అని వ్రాయబడి ఉంది.
పరలోకము నుండి దిగిన అనగా పరలోకములో కుమారుడే పరలోకమునకు ఎక్కిపోయిన లేదు.
పరలోకము నుండి దిగి వచ్చిన వాడే పరలోకములో ఉండు మనుష్య కుమారుడే తప్ప పరలోకమునకు ఎక్కిపోయిన వాడెవడు కూడా లేడు. దిగి వచ్చిన వాడే ఎక్కిపోగలుగుతాడు, దిగి రానివాడు అక్కడనే ఉంటాడు, అంతే. కిందున్నవాడు కింద ఉంటాడు, పైన ఉన్నవాడు పైన ఉంటాడు. ఇది గుర్తుంచుకోవాలి. దీనికి అర్థం ఏంటంటే యేసు మాటలు ఇవి సామెతల గ్రంథంలో కూడా రాయబడినాయి చూడండి ఒకసారి. సామెతల గ్రంథము చూస్తారట్లా 30వ అధ్యాయము 4వ వచనంలో రాయబడిన మాట. 30వ అధ్యాయము 4వ వచనం మనం చూడాలి.
ఆకాశమునకెక్కి మరలా దిగిన వాడెవడు?
ఆకాశమునకెక్కి మరలా దిగిన వాడెవడు?
తన పిడికిలతో గాలిని పట్టుకున్న వాడెవడు?
తన పిడికిలతో గాలిని పట్టుకున్న వాడెవడు?
బట్టలో నీళ్లు మూట కట్టిన వాడెవడు? భూమి యొక్క దిక్కులన్నింటినీ స్థాపించిన వాడెవడు?
భూమి యొక్క దిక్కులంటిని స్థాపించిన వాడెవడు?
ఆయన పేరేమో, ఆయన కుమారుని తెలిసి ఉన్నదా?
ఆయన పేరేమో, ఆయన కుమారుని పేరేమో నీకు తెలిసి ఉన్నదా అని ఈ మాట మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఆకాశమునకెక్కి మరలా దిగి వచ్చిన వాడెవడు అంటే ప్రభు అయిన యేసుక్రీస్తే. ఆయన ఎక్కగలడు, ఆయన దిగి రాగలడు. తర్వాత ఆయన పిడికిలితో గాలిని మూట కట్టిన వాడెవడు? బట్టలో నీళ్లు మూట కట్టిన వాడెవడు? భూమి యొక్క దిగంతములంటిని స్థాపించిన వాడెవడు? ఆయన పేరేమో, ఆయన కుమారుని పేరేమో నీకు తెలిసి ఉన్నదా అంటే ఆయన అందరికీ తెలియజేయబడ్డాడు అనేది మనకు అర్థమిచ్చుచుంది. ఈ మాట మనం జ్ఞాపకం చేసుకోవాలి. కాబట్టి యేసు మాత్రమే పరలోకం నుండి దిగి వచ్చిన వాడు, తిరిగి అక్కడికి ఎక్కిపోగలిగిన వాడు ఆయనే అన్నమాట మనకు అర్థమవుతూ ఉంది. ఇక అర్థం కావడానికి చూడండి, ఇంకా లూకా సువార్త 24:51 చూస్తారా? లూకా సువార్త 24వ అధ్యాయము 51వ వచనం కూడా చూడాలి. 24:51 వచనం, 24:51 లూకా సువార్త.
వారిని ఆశీర్వదించుచుండగా
వారిని ఆశీర్వదించుచుండగా
ఆయన వారిలో నుండి ప్రత్యేకింపబడి
ఆయన వారిలో నుండి ప్రత్యేకింపబడి పరలోకమునకు ఆరోహణుడాయను అనే మాట రాయబడింది.
పరలోకమునకు
పరలోకమునకు ఆరోహణుడాయను. ఎవరు? ప్రభు అయిన యేసుక్రీస్తు పరలోకానికి ఏమంటే ఆయన ఆరోహణమాయను అనే మాట కనిపిస్తూ ఉంది. అపోస్తుల కార్యము 1వ అధ్యాయం 9వ వచనం కూడా చూడండి. అపోస్తుల కార్యం 1వ అధ్యాయము 9వ వచనం కూడా చదవాలి. 9వ వచనంలో
మాటలు చెప్పి వారు చూస్తూ ఆయన ఆరోహణ, అప్పుడు వారి కన్నులకు
ఈ మాటలు చెప్పి వారు చూస్తుండగా ఆయన ఆరోహణమాయెను. అప్పుడు వారి కనులకు కనబడకుండా ఒక మేఘము ఆయనను కొనిపోయెను అనే మాట వ్రాయబడి ఉంది.
ఒక మేఘము ఆయన
ఆయన చనిపోయినప్పుడు ఆయన క్రిందికి దిగిపోయినాడు. ఈ లూకా సువార్తలోని మాట, అపోస్తల కార్యంలోని మాట దాదాపుగా 40 దినాలు ఆయన అందరికి అగుపడుచు చివరికి ఆయన పరలోకానికి ఆరోహణమై వెళ్ళినట్టుగా దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తూ ఉంది. ఈ వచనాలన్నీ కూడా మనము అలాగా జ్ఞాపకము చేసుకునే వారికి ఉండాలని నేను ప్రేమతో గుర్తు చేస్తూ ఉన్నాను. యేసుక్రీస్తు ఆరోహణ గురించి లూకా తన సువార్తలో క్లుప్తంగా చెప్పాడు. ఇప్పుడు పూర్తి మరి వృత్తాంతాన్ని ఇస్తున్నట్టుగా మనం చూస్తాం. ఒక మేఘము ఆయనను కొనిపోయెను అనే మాటలు, వేరొక చోట మేఘము దేవుని సన్నిధిగా చెప్పిన సందర్భం గురించి కూడా మనకు కనిపిస్తుంది. అది నిర్గమకాండం 13వ అధ్యాయంలో మనం చూస్తాం. 21, 2 వచనాల్లో మనం జ్ఞాపకం చేస్తుంది దేవుని వాక్యం. ఇలా మనం జ్ఞాపకం వస్తే కనుక ఆయన యొక్క ఆరోహణ గురించి రాయబడింది. ఆయన దిగి రావటము, ఆయన పైకి వెళ్ళటము, ఇవన్నీ కూడా సువార్తల్లో అపొస్తల కార్యములో మనము చూడగలుగుచూ ఉన్నాం. ఇవి ఇలా జ్ఞాపకం చేసుకుంటూ వద్దాం. ఇంకా బైబిల్లో మనము ఆలోచన చేయగా ఇలా దేవుని వాక్యం చెప్తున్న మాట చూడండి. యోహాను సువార్తలోనే రాయబడిన మాట 6వ అధ్యాయము 38వ వచనం. 6వ అధ్యాయము 38వ వచనం కూడా చూడాలి. 6:38.
నా ఇష్టమును నెరవేర్చుకొనుటకు నేను
నా ఇష్టము నెరవేర్చుకుంటకు నేను రాలేదు, నన్ను పంపిన వాని చిత్తం నెరవేర్చుటకే పరలోకము నుండి దిగి వచ్చి తిని అన్నాడు.
నన్ను పంపిన వాని చిత్తం దిగి వచ్చి తిని.
పరలోకము నుండి దిగి వచ్చి తిని. ఆయన దిగి వచ్చినాడు, ఆయన పరలోకమునకు ఆరోహణమైనాడు అనేది ఈ మాటలు మనకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాయి. జాగ్రత్తగా మనం గమనించు వారమై ఉండాలని జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. ఇంకేముందంటే చూడండి, ఎఫెసి పత్రిక 4వ అధ్యాయము 10వ వచనములో మనం చూడగా, దిగినవాడు తానే సమస్తము నింపునట్లు ఆకాశ మండలం అంటుకంటే మరీ పైకి ఆరోహణమైన వాడునై ఉన్నాడు అనే ఈ మాట వాక్యం గుర్తు చేస్తూ ఉంది. దిగినవాడు తానే సమస్తము నింపునట్లు.
ఆకాశ మండలములన్నిటికంటే మరీ పైకి ఆరోహణమైన వాడునై ఉన్నాడంట. పునరుద్ధానుడై హెచ్చింపబడిన క్రీస్తు ఇప్పుడు తన సంఘానికి, ఈ విశ్వానికి తన పరిపూర్ణ ఆశీర్వాదాన్ని అనుగ్రహిస్తున్నాడని పౌలు ఇక్కడ నొక్కి చెప్పినట్టుగా దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తూ ఉంది. ఇదే ఎఫెసి పత్రిక మొదటి అధ్యాయంలో పౌలు చెప్పిన మాట జ్ఞాపకం చేస్తాం మీకోసమై. 10వ వచనం, ఎఫెసి పత్రిక మొదటి అధ్యాయము 10వ వచనములోని మాట,
ఈ సంకల్పమును బట్టి
ఈ సంకల్పమును బట్టి ఆయన పరలోకములో ఉన్నవే గాని భూమి మీద ఉన్నవే గాని సమస్తమును క్రీస్తునకు
ఆయన పరలోకములో ఉన్న భూమి మీద ఉన్నవే గాని సమస్తమును క్రీస్తు ఏకముగా సమకూర్చవలెనని
క్రీస్తునందు ఏకముగా సమకూర్చవలనని తనలో తాను నిర్ణయించుకొనెను అని ఉంది.
తనలో తాను నిర్ణయించుకున్నాడు.
తనలో తాను ఏం చేశాడు? నిర్ణయించుకున్నాడంట. ఏమిటి నిర్ణయించుకున్నాడంట ఆయన? ఈ సంకల్పములన్నీ అవునా? ఈ సంకల్పములన్నింటిని బట్టి ఆయన పరలోకములో ఉన్నవే కానీ భూమి మీద ఉన్నవే కానీ సమస్తమును క్రీస్తునందు ఏకముగా సమకూర్చుకునవలెనని తనలో తాను నిర్ణయించుకున్నాడు. వచనం 19 కూడా చూడండి. 19 కూడా, మరియు మీ మనోనేత్రములు వెలిగింపబడినందున ఆయన మిమ్మల్ని పిలిచిన పిలుపు వల్లనైన నిరీక్షణ ఎట్టిదో, పరిశుద్ధులలో ఆయన స్వాస్థ్యం యొక్క ఐశ్వర్యం ఎట్టిదో, మహిమైశ్వర్యం ఎట్టిదో, ఆయన క్రీస్తునందు వినియోగపరిచిన బలాతిశయమును బట్టి విశ్వసించు మన యందు ఆయన
ఆయన చూపుచున్న తన శక్తి యొక్క
చూపుచున్న తన శక్తి యొక్క అపరిమితమైన మహాత్మ్యం ఎట్టిదో మీరు తెలుసుకొనవలనని మన ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క దేవుడైన మహిమా స్వరూపియగు తండ్రి తన్ను తెలుసుకుంట యందు మీకు జ్ఞానమును ప్రత్యక్షతను గల మనస్సు అనుగ్రహించున్నట్లు నేను నా ప్రార్థనల యందు మిమ్మును
అపరిమితమైన మహాత్మ్యము మీరు తెలుసుకొనవలెనని మన ప్రభువైన యేసుక్రీస్తు యొక్క దేవుడైన మహిమ తండ్రి తన్ను తెలుసుకొనుట మీకు జ్ఞానమును ప్రత్యక్షతయు గల మనస్సు అనుగ్రహించినట్లు నేను నా ప్రార్థనల యందు మిమ్మల్ని విజ్ఞాపన చేయు.
విజ్ఞాపనము చేయుచున్నాను అని తెలియజేశాడు. ఇక్కడ పౌలు జ్ఞాపకం చేస్తూ జ్ఞానమును ప్రత్యక్షతయు క్రీస్తుల వారికున్న గొప్ప ఆధ్యాత్మిక వనరుల గురించి ఎఫెసి విశ్వాసులకు చెప్పినట్టుగా దేవుని వాక్యం మనం గుర్తు చేస్తూ ఉంది. పౌలు కోరుతున్నాడు ఈ విషయాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. కాబట్టి దైవిక సత్యం యొక్క మర్మముల విషయములో పరిశుద్ధాత్మ కలిగించే వివేచనను ఆయన యొక్క ప్రత్యక్షతను అనే మాట మనకి సూచిస్తూ ఉంది. అందును బట్టి పౌలు ప్రభు గురించి మాట్లాడుతూ లేదా సంఘం గురించి మాట్లాడుతూ మీ మనోనేత్రం వెలిగింపబడినందున అని ఈ మాటలు ఆయన గుర్తు చేసినట్టుగా దేవుని వాక్యం చెప్తుంది. ఆ తర్వాత మనం జ్ఞాపకం చేసుకుంటే 23వ వచనంలో రాయబడిన మాట చదవాలి ఒకసారి. 23వ వచనం కూడా, ఆ సంఘము ఆయన శరీరము సమస్తమును పూర్తిగా నింపుచున్న వాని సంపూర్ణత అయి ఉంది అనే మాట కనిపిస్తుంది. సంఘము ఆయన శరీరం, దేవుడు స్వరక్తమిచ్చి సంపాదించిన తన సంఘము అనే మాట అపోస్తుల కార్యంలో మనం చూస్తాం. ఆయన స్వరక్తమిచ్చి సంపాదించుకున్నాడు తన సంఘాన్ని. అందుకోసమే ఆ సంఘము ఆయన శరీరం కాబట్టి సమస్తమును పూర్తిగా నింపుచున్న వాని సంపూర్ణత అయి ఉంది. ఆయన పూర్తిగా నింపేస్తాడు. సంఘము ఆయన శరీరం కాబట్టి సంఘములో సభ్యులను ఆయన పూర్తిగా నింపేస్తాడని అర్థం చేసుకునే వారుగా ఉండాలి. ఇక ఇదే ఎఫెసీ పత్రికలో రాయబడిన మాట జ్ఞాపకం చేసుకుంటే 3వ అధ్యాయము 20వ వచనము 21వ వచనం. 3వ అధ్యాయము 20, 21 చూడండి.
మనలో కార్యసాధన
మనలో కార్యసాధకమైన తన శక్తి చొప్పున మనము అడుగు వాటన్నిటికంటేను ఊహించు వాటన్నిటికంటేను అత్యధికముగా చే శక్తి గల దేవునికి క్రీస్తు యేసు మూలముగా సంఘములో తరతరములు సదాకాలము మహిమ కలుగునుగాక అని వ్రాయబడి ఉంది.
మనము అడుగు వాటన్నిటి ఊహించు వాటన్నిటి అత్యధికముగా చేయ శక్తి గల దేవుని క్రీస్తు యేసు మూలముగా సంఘములో తరతరములు సదాకాలం మహిమ కలుగును గాక.
ప్రియమైన సోదరి సోదరులారా, మనలో కార్యసాధకమైన తన శక్తి చొప్పున అనే మాట ఉంది. తన శక్తి చొప్పున, తన శక్తి చొప్పున అనే ఈ మాటను జ్ఞాపకం చేసుకుంటే మనము అడుగు వాటన్నిటికంటే, ఊహించు వాటన్నిటికంటే అత్యధికముగా చే శక్తి గల దేవునికి అని ఉంది. అడుగు వాటికంటే, ఊహించు వాటికంటే మనం ఏమడుగుతున్నామో మనకు కొన్ని సందర్భాల్లో తెలిసి ఉంటుంది. కొన్ని సందర్భాలు మనం ఏమడుగుతున్నామో మనకు తెలియదు. ఏదేమైనా దేవుడు అడుగు వాటికంటే, ఊహించు వాటికంటే అత్యధికముగా చేసే శక్తి గల దేవునికి యేసుక్రీస్తు మూలముగా సంఘములో తరతరాలు సదాకాలము మహిమ కలుగునుగాక అని ఈ మాట మనకు గుర్తు చేస్తూ ఉంది. అందును బట్టి ఈ మూడు వచనాల సారాంశము ఇంతే కాకుండా ఇంకా చాలా మనకు కనిపించినా దేవుడు గ్రంథములోని మర్మములను ఆయన నా ద్వారా కొన్ని విషయాలు బయలుపరుస్తాడు, ఇంకా అనేకుల ద్వారా ఆయన బయలుపరుస్తాడు. ఈ వచనాల గురించి చాలామంది చాలా విధాలుగా జ్ఞాపకం చేస్తూ వస్తారు. ఏదేమైనా మనము దేవుని వాక్యాన్ని చదివి అర్థం చేసుకుంటూ మనకు అర్థమైనంత మట్టుకు దాన్ని అర్థం చేసుకోవాలి. అర్థం కానిది దేవుడు ఎవరి ద్వారానో ఒకరి ద్వారా ఖచ్చితంగా వాటిని బయలుపరుస్తాడు. మరి ఆయన ఇటు చెప్పినాడే, ఈయన ఇట్లా అంటున్నాడే, మరొక ఇట్లా అంటున్నాడే అంటే అది దేవుడు బయలుపరిచిన మర్మాలు. నా ద్వారా ఒక రకంగా మాట్లాడచ్చు, మీ ద్వారా ఒక రకంగా మాట్లాడచ్చు. దేవుడు ఆత్మ వరాలను ఆయన పంచి ఇచ్చాడు. కాబట్టి ఏదేమైనా బైబిల్ రాయబడిన మాటలే మనకు దేవుని దాసుని జ్ఞాపకము చేస్తూ వస్తారు. కాబట్టి ఈ సంగతిని మనము గ్రహించు వారమై ఉండాలని నేను ప్రేమతో మీకు గుర్తు చేస్తూ ఉన్నాను. దేవుడు ఈ మాటలను దీవించి మనకు సమృద్ధిగా అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడైన దేవ, నీ పరిశుద్ధమైన పాదములకు వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాం. ఎఫెసి పత్రిక 4వ అధ్యాయం 8, 9, 10 వచనాల్లోని కొన్ని మాటలు మేము చూడగలిగితే తండ్రి, మీకు వందనాలు తండ్రి, స్తోత్రం చెల్లించుకుంటున్నాం. దేవా, ఆ వచనాల సారాంశాన్ని ఇంకా మీ దాసుల ద్వారా మీరు బయలుపరచండి, జ్ఞాపకం చేసుకుని కృప చూపించండి. ఎంతమంది ఈ వాక్యాన్ని వినగలిగారో వారి జీవితాల్లో కార్యం జరిగించి ప్రతిఫలం దయచేయండి. మేము కూడా ఇంకా అర్థం చేసుకొని మా హృదయాలలో భద్రపరచుకోవడానికి మీ కృప అనుగ్రహించి దర్శించమని, విన్నవారికి మేలుక్షేమం దయచేసి కాపాడి సహాయపడమని మీకు అప్పగించుకుంటూ యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. పరలోకమందున తండ్రి ప్రేమ, ప్రభువైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సన్నిధి సహవాసం కూడి వచ్చిన మనకు సకల పరిశుద్ధులకు ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడై ఉండును గాక. ఆమేన్. మంచిది, అందరికీ వందనాలు.